హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is mokkajonna cutlet. కేవలం ఇంట్లో ఉండే వాటితోనే మొక్కజొన్న కట్లెట్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా 2 మొక్కజొన్న పొట్టులను ఒలుచుకోవాలి. మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చిని వేసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఒలుచుకున్న మొక్కజొన్నను వేసి నీళ్ళేమీ వేయకుండా బరక బరకగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కట్లెట్కి లేత మొక్కజొన్ననైనా లేదా ముదురు మొక్కజొన్ననైనా తీసుకోవచ్చు. ఒక గిన్నెలో బరక బరకగా గ్రైండ్ చేసుకున్న మొక్కజొన్న, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, 1 medium size onion, half tablespoon ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పును వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. కట్లెట్స్ క్రిస్పీగా రావడానికి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మిశ్రమం గట్టిగా ఉండనిపిస్తే వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ముద్దని కొద్దిగా తీసుకుంటే పిండి చేతికి అంటుకోకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. పిండి ముద్దని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ షేప్లో బాల్స్లా చేసుకొని చేత్తో ఒత్తుకోవాలి. ఇలాగే మిగతా కట్లెట్స్ అన్నీ చేసుకోవాలి. చేతికి పిండి అంటుకుంటే కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి కట్లెట్స్ చేసుకోవాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్లెట్స్ని ఒకదాని వెనకాల ఒకటి డ్రాప్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కట్లెట్స్ని కాల్చుకోవాలి. ఇవి ఒకవైపు కాలాక మరోవైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. కట్లెట్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగతా వాయి వేసుకోవాలి. కట్లెట్స్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. పిల్లలు కట్లెట్స్ అడిగినప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.